అస్సలాము అలైకుం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఈ వీడియో అయితే మీకు ఆల్రెడీ ఇంకా థంబ్నెయిల్ చూసి అర్థమైపోయి ఉంటుంది. ఇంకా నానా దర్గా ఉరూస్ అండి. ఈరోజు అయితే గంధం జరుగుతుంది. ఇంకా జనవరి 11, 2025 అండి. ఈ ఇయర్ అయితే నేను గుర్తుగా ఉంటుందనేసి ఇంకా చెప్తున్నాను. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా అయితే నేను ఇంకా నానా దర్గా ఉరూస్ అయితే పెట్టాను వీడియో. చాలామంది అయితే కదిరిలో ఉండేవాళ్ళు ఆ టైంలో చాలామంది సపోర్ట్ చేశారు నాకు. అలాగే ఈ ఇయర్ కూడా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే కదిరిలో ఉండేవాళ్ళు నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి, అలాగే లైక్ చేయండి. లైక్ అయితే చాలామంది తక్కువ అయితే చేస్తున్నారు, వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే అస్సలు చేయడం లేదండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి ఛానల్కి. ఇంకా నేనైతే వెళ్ళి ఇంకా షాపింగ్ వీడియో అయితే చేస్తాను. ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయి ఇవన్నీ అయితే నేను ఇంకా వీడియో అయితే తీసి మీకు పెడతానండి. ఓకే, ఇంకా ఫస్ట్ అయితే ఇంకా దర్గా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఇంకా డెకరేషన్ అయితే ఫుల్గా అయితే చేశారండి. ఇక్కడైతే చూడండి ఎదురుగా కనిపించే ఇంకా నానా అండి. ఇంకా లైటింగ్తో అయితే బాగా డెకరేషన్ అయితే చేశారు. అలాగే కూర్చున్నట్లు ఇంకా ఫోటో కూడా ఇలాగే ఉంటుంది ఫ్రేమ్ అయితే. ఇంకా అలాగే లైటింగ్తో కూడా అలాగే పెట్టారు. ఇక్కడ మొత్తం అయితే మంచిగా అయితే డెకరేషన్ చేశారు. అలాగే స్వీట్స్ అన్నీ అయితే పెట్టారు ఇక్కడ. ఇంకా మేము వెళ్ళినది కొంచెం తొందరగా అయితే వెళ్ళాను నేను, ఇంకా ఎవరు ఉండరు కాబట్టి ఇంకా వెళ్ళి వీడియో తీసుకుందాము అనేసి. ఇంకా గంధం అయితే ఇంకా నైట్కి ఏ టైంకి జరిగిందో ఏమో తెలియదండి, చాలా లేట్ అయి ఉంటుంది నాకు తెలిసి అయితే. ఇంకా నేనైతే సాయంత్రమే అయితే వెళ్ళి ఈ వీడియో అయితే తీసుకున్నాను ఇక్కడ. ఇంకా నేనైతే ఉరుసులోకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ దర్గా పక్కన ఉండే గేట్ ఎంట్రన్స్ నుంచి అయితే వెళ్తున్నాను. ఇక్కడ స్టార్టింగ్లోనే అయితే ఇంకా ఖురాన్ బుక్స్ ఇవన్నీ అయితే పెట్టారు. అలాగే కొన్ని గాజు సామాన్లన్నీ షాప్, పెద్ద షాప్ పెట్టారు. అలాగే దర్గా అండి, సెకండ్ గేట్ ఇది దర్గాది. ఇంకా ఇక్కడ చూడండి జ్యువెలరీస్, అలాగే బ్యాంగిల్స్, ఇంకా ఇవి బ్లాక్ బీడ్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా ఇలాగే నేను అన్నీ అయితే వీడియోస్ తీసుకుంటూ వెళ్ళాను. ఇంకా కొన్ని షాప్స్ అయితే ఓపెన్ చేయలేదండి, ఇంకా కొన్ని అయితే ఓపెన్ చేశారు. చాలా షాప్స్ అయితే ఓపెన్ చేశారు. ఒక కొన్ని అంటే ఒక 10 షాప్ వరకు ఓపెన్ చేయలేదు. మళ్ళీ మేము వచ్చేయిన తర్వాత ఏమన్నా ఓపెన్ చేశారేమో నైట్కి. ఇంకా ఇక్కడ ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ అయితే ఇంకా ఇవన్నీ అయితే గాజు సామాన్లు అండి. ఇంకా వీళ్ళైతే ఎదురుగా అయితే ఒక కవర్ అయితే వేసేస్తున్నారు. ఇంకా అప్పటికి ఓపెన్ చేయలేదు, మళ్ళీ నైట్కి ఏమన్నా ఓపెన్ చేశారేమో. ఇంకా నైట్కి అంటే నేను వెళ్ళినది 6:30కి అలాగా అయితే వెళ్ళానండి. కొంచెం 6:30 7కి అలాగా వెళ్ళాను నేను. ఇంకా నైట్కి అంటే వాళ్ళు 9కి అలాగా ఏమన్నా ఓపెన్ చేశారేమో. ఇక్కడైతే ఇంకా ప్లాస్టిక్ సామాన్లన్నీ అయితే పెట్టారు. ఇక్కడ కూడా ఇది చాలా పెద్ద షాప్ అండి. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను వీళ్ళ షాప్ అయితే. ఇంకా వీళ్ళైతే ఇంకా చూడండి అన్నీ అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా ఇక్కడైతే దారి ఉంది, ఇంకా అవి అన్నీ అయితే క్లోజ్ చేసి వాళ్ళు అదే పనిగా అవి అన్నీ పెట్టుకుంటున్నారు. ఇక్కడ కూడా చూడండి అన్నీ. ఇంకా ఈ షాప్ అయితే మొత్తం గాజు సామాన్లు అన్నీ నీట్గా అయితే పెట్టేశారు. ఇంకా నేనైతే ఏం షాపింగ్ చేయలేదండి. నెక్స్ట్ మళ్ళీ వెళ్తాను నేను, ఒక 2 డేస్ తర్వాత అయితే వెళ్ళి షాపింగ్ అయితే చేస్తాను. ఖచ్చితంగా నేను ఏమేమి తీసుకుంటాననేది ఒక షాపింగ్ వీడియో అయితే మీకు చూపిస్తాను. అప్పుడు కూడా నేను చేసే షాపింగ్. ఇంకా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి ఇలాగ తొందరగా వచ్చి ఒక వీడియో చేయాలి కదా అనేసి ఇంకా చేస్తున్నానండి. లేకుంటే నేను ఊరు స్టార్ట్ అయినా ఒక 3 డేస్కు 4 డేస్కు అయితే వెళ్ళి షాపింగ్ చేసుకుని వస్తూ ఉన్నాను. కానీ ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాం కాబట్టి ఇంకా మేము చేసే పని ఇది, ఖచ్చితంగా ముందుగానే వెళ్ళి ఇంకా వీడియో అయితే తీయాలి అనేసి తీసి ఇంకా మీ ముందరికైతే తీసుకొని వచ్చాను. అలాగే ఈ వీడియో అయితే లేడీస్కి అయితే బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఏమేమి ఉన్నాయి ఉరుస్లో అనేది ఇంకా నేనైతే క్లియర్గా మొత్తం వీడియో అయితే చేసి పెట్టాను ఇందులో. ఇంకా మీరైతే వీడియో మొత్తం అయితే చూసి ఏమేమి ఎక్కడ ఉన్నాయి అనేది కూడా చూసి ఇంకా షాపింగ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేయండి.
అయ్యో మాలే तो संदल देना अभी काका।
हाँ हमारे ఇంకా మేమైతే బ్యాంగిల్స్ ఆ షాప్లోనే ఎక్కువ తీసుకుంటాము. వాళ్ళు మాకు కనుక్కొని వెళ్ళగానే ఇంకా బ్యాంగిల్స్ డిజైన్స్ అన్నీ అయితే చూపిస్తున్నారు. ఇంకా మేమైతే మళ్ళీ వస్తాము, మేము వీడియో తీసుకునేకి వచ్చామంటే కొన్ని చూపించారు వాళ్ళు కూడా. ఇంకా ఇక్కడ కూడా హెయిర్ బ్యాండ్సే అండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మేము సెకండ్ గేట్ దగ్గర అయితే వచ్చేసాము. సెకండ్ గేట్కి ఇంకా ఫస్ట్లోనే అయితే ఇంకా స్కార్ఫ్స్, బుర్ఖాస్ ఇవన్నీ అయితే పెట్టారు. ఇంకా ఇక్కడ అన్నీ అయితే ఇంకా బ్యాంగిల్ స్టోరే అండి ఇవి మొత్తం అయితే. ఇక్కడైతే చూడండి ఎంత కలర్ఫుల్గా అయితే ఉన్నాయో. ఇంకా హెయిర్ బ్యాండ్స్, పప్పీ పిన్స్, ఇవన్నీ హెయిర్ ప్లక్కర్స్, ఇంకా కొన్ని పిన్స్ ఉన్నాయి పూలు పెట్టుకునేటివి పిన్స్తో సహా అయితే ఇక్కడ పెట్టుకొని అమ్ముతూ ఉన్నారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ ఖవాలీ చేస్తారండి. ఇంకా గ్రౌండ్ ఏరియా మొత్తం అయితే బాగా డెకరేషన్ చేశారు. ఇంకా జనవరి 12th రోజున అయితే ఇంకా ఖవాలీ జరుగుతుంది. అంటే ఈ రోజు నేను అప్లోడ్ చేశాను కదా వీడియో, ఇంకా ఈ రోజు నైటే అయితే ఖవాలీ జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి బెడ్ కవర్స్ అవన్నీ అయితే ఉన్నాయి అక్కడ కూడా. నెక్స్ట్ అయితే ఇక్కడ ఈ షాప్ అండి. ఇక్కడ కొన్ని బుక్స్ కూడా తీసుకున్నాం మేము. ఇంకా మేము స్టార్టింగ్లోనే దర్గా పక్కన కూడా కొన్ని బుక్స్ షాప్ అయితే పెట్టారు. అక్కడ కొన్ని చూసి పెట్టి వచ్చాము. ఆ షాప్లో లేనివి బుక్స్ అయితే ఈ షాప్లో అయితే తీసుకున్నాం మేము. ఇంకా మా అమ్మ కొన్ని బుక్స్ అయితే చెప్పారు, అవి నాకు తీసుకొని రాండి అనేసి. ఇంకా అవి అయితే అన్నీ దొరికాయి మా అమ్మకి, ఫుల్ హ్యాపీ మా అమ్మ అయితే. ఇంకా వెళ్ళినప్పటి నుంచి ఇంకా అవే చదువుకుంటా ఉన్నారు. తీసుకొని వెళ్ళి ఇవ్వగానే ఇక్కడైతే తస్బీలు అండి చూడండి. ఇంకా అయితే కల్మా చదివే తస్బీతో సహా అయితే ఉన్నాయి ఇక్కడ అన్నీ.
ఇంకా వీడియో అయితే మొత్తం అయితే తీసేసాను. ఇంకా నేను మా వదిన ఇద్దరం అయితే మళ్ళీ స్టార్టింగ్లో ఉండే బుక్స్ షాప్కి అయితే వచ్చేసి ఇక్కడ కొన్ని పెట్టాము మేము బుక్స్, అవన్నీ అయితే తీసుకున్నాము. అలాగే ఇంకా నాకు కూడా ఒక బుక్ అయితే నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను, ఆ బుక్ తీసుకోవాలి అనేసి నాకైతే ఇక్కడ దొరికిందండి. ఇంకా కడప దర్గాలో కూడా చూశాను నేను, ఉన్నాయి అక్కడ. వాళ్ళు అయితే నమాజ్ టైం అయిపోయింది మళ్ళీ రాండి అని చెప్పారు. మేమైతే ఊరికి వచ్చేసాము ఆ టైంలో. ఇంకా అందుకనే ఇప్పుడైతే ఇక్కడ దొరికింది కాబట్టి నేను ఫుల్ హ్యాపీ. ఇంకా అన్నీ చూసుకుంటున్నాను నేను. మా అన్నయ్య వీడియో తీస్తున్నారు మాకి.
ఇంకా బుక్స్ అయితే షాపింగ్ చేసి ఇంటికి అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు నేను ఏమేమి షాపింగ్ చేస్తాననేది వీడియో కూడా చేస్తాను మీకు. అలాగే ఇంకా ఇంటికి వెళ్ళే టైంలో అయితే ఈ సిస్టర్ అయితే కనిపించారు. ఇంకా మేమిద్దరం అయితే కొంచెంసేపు అయితే మాట్లాడుకున్నాము. ఈ సిస్టర్ అయితే ఇన్స్టాగ్రామ్లో రెహమత్ అండి వీళ్ళ ఐడి నేమ్ అయితే. ఇంకా వీళ్ళైతే కలిసి ఇంకా మేమందరం అయితే మాట్లాడుకున్నాము కొంచెంసేపు. అలాగే ఫొటోస్ తీసుకున్నాము, వీడియోస్ తీసాము. ఇంకా వీళ్ళ ఇన్స్టాగ్రామ్లో కూడా అయితే ఇంకా మా రీల్ అయితే వస్తుంది ఒకటి చూడండి. ఇంకా ఇవే అండి నేను ఉరుసులో అయితే వీడియో తీసి పెట్టినది మీకు. ఇంకా నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. Okay, bye.